హాయ్ అండి. సప్త శనివారం వ్రతం ఐదవ వారం అండి. ముందు రోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయేసరికి ఈ శనివారం అయితే నేను ఈవినింగ్ టైం అయితే పూజ చేసుకున్నానండి. అయితే నాకు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తులసిమాల అనేది దొరకలేదు. ఎప్పుడు ముందు రోజున తెచ్చేసుకుంటూ ఉంటాను. అసలు ఎంత ట్రై చేసినా కానీ తులసిమాల దొరకలేదు. స్వామికి ఇష్టమైనది తులసిమాల, అది లేకుండానే పూజ చేసుకోవాలి ఏంటనేది అయితే నేను చాలా టెన్షన్ పడ్డానండి. కాకపోతే మాకు తెలిసిన వాళ్ళ పెరట్లో ఎలాగా తులసి పత్రి అయితే దొరికితే తీసుకొచ్చి నేనైతే మాల అయితే కట్టాను. అంత స్వామి దయండి. ఆయన స్వయంగా మరి ఈ వారం నా చేత మాల కట్టించుకుని వేయించుకోవాలనుకున్నారో ఏమో. ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇక మాల అయితే స్వామివారికి అలంకరించిన తర్వాత ఎలా ఉందో చూద్దాం రండి. స్వామివారు బాగున్నారు కదండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. స్వయంగా ఇలాగా నేను కట్టి వేసేసరికి అంత నీరసంలోనే చాలా హ్యాపీ అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. Thank you.